ఈ పరిసర ప్రాంతాల్లో ఆదిలాబాద్ నుంచి మొదలు పెడితే ఖమ్మం వరకు, భద్రాచలం వరకు, అటు కృష్ణా నది పర్యావరణ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది గిరిజన కుటుంబాల దృష్టిలో పెట్టుకొని ఆనాటి సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి ROFR పట్టాలకు సంబంధించి వాళ్ళు సాగు చేసుకోవడానికి ఆనాటి ప్రభుత్వంలో మహిళలను కూడా చూడకుండా గిరిజనులు చెట్టు కట్టేసి కొట్టిన సంఘటనల్ని మేమంతా ఖండించి ఆనాడు వాళ్ళ కోసం పోరాటం చేశాం. అటువంటి అడవి బిడ్డల కోసం తిరిగి మనం న్యాయం చేయాలనేటువంటి ఆలోచనతో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇందిరా గిరి జల వికాసమని 12,500 కోట్ల రూపాయలతో గిరిజనులు వ్యవసాయం చేసుకోవటానికి అక్కడికక్కడే సోలార్ పంప్ సెట్లతో పాటు డ్రిప్ ఇరిగేషన్, స్ప్రింక్లర్స్, అట్లాగే హార్టికల్చర్ ద్వారా వాళ్ళకు కావలసినటువంటి palm oil plantation, avocado plantation, bamboo plantation తో సహా అన్ని వాళ్ళకి ఏర్పాటు చేసే విధంగా ప్రతి గిరిజన కుటుంబానికి ఈ పథకం అందేటట్టుగా 12,500 కోట్ల రూపాయలతో ఇందిరా గిరిజల వికాసం అనేటువంటి కొత్త పథకాన్ని తీసుకొని వచ్చి గిరిజనుల కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉంది.